శక్తి.
లలితా సహస్రనామ పారాయణం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో యాభయో శుక్రవారం శ్రీ వాగు వీరాంజనేయ లలితా పారాయణ బృందం వారిచే లలితా సహస్రనామ పారాయణం శ్రీమాన్ దివి లక్ష్మీనారాయణాచార్యుల వారి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వారం ప్రసాద ఉభయదాతలు మద్దాలి వెంకటేశ్వరరావు, అలివేలు మంగమ్మ దంపతులను వేద ఆశీర్వచనంతో సత్కరించారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు వేముల శ్రీనివాసరావు, సామా వెంకట సత్యనారాయణ, కుప్పం వెంకటేశ్వరరావు, వేముల వెంకటరమణయ్య కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాభై రెండు వారాల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలిచామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు తీర్థప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుచున్నామని అన్నారు.
ఓం ఫలసకాది సమయ సమాయుక్తాయ నమః. ఓం భక్తానామభయప్రదాయ నమః. ఓం కృష్ణార్ధదాయిన్యై నమః. ఓం ఘోరాయ నమః. ఓం మహాఘోరాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం వాగ్మయే నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం అండే నమః. ఓం గుండే గుండిన్యై నమః. ఓం జుంభే జుంభిన్యై నమః. ఓం మోహే మోహిన్యై నమః. ఓం స్తంభే స్తంభిన్యై నమః. ఓం దేవేశ్యై నమః. ఓం శత్రునాశిన్యై నమః. ఓం అష్ట నమః. రామాయై నమః. ఓం ఈశాన్యై నమః. ఓం నీల్యై నమః. ఓం ఇందీవర సన్నిభాయై నమః. ఓం కనస్థానకమోపేతాయై నమః. ఓం కపిలాయై నమః. ఓం కళాత్మికాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం జగద్ధారిణ్యై నమః. ఓం భక్తో వజ్రవాసిన్యై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం నిష్కలాయై నమః. ఓం బుద్ధ్యాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం విశ్వజన్యే విశ్వజన్యే నమః. ఓం మహారూపాయై నమః. ఓం మహేంద్రయై ఓం మహేంద్రితాయై నమః. ఓం నమః. ఓం దేవ్యై నమః. ఓం నామభయకారిణ్యై నమః. ఓం కాళికాయై నమః. ఓం భయదాయై నమః. ఓం బలిమాంసమహాప్రియాయై నమః. ఓం జయభైరవ్యై నమః. ఓం కృష్ణాంగాయై నమః. ఓం పరమేశ్వర వల్లభాయై నమః. ఓం సుధాయై నమః. ఓం పృథ్వీ నమః. ఓం సురేశాన్యై నమః. ఓం బ్రహ్మాదివరదాయై నమః. ఓం స్వరూపిణ్యై నమః. ఓం సురనామభయప్రదాయై నమః. ఓం వరాహ సంభూరాయై నమః. ఓం శ్రోనివారాయ నమః. ఓం క్రోధిన్యై నమః. ఓం నీలాఖ్యాయై నమః. ఓం సుభాయ నమః. ఓం శుభవాదిన్యై నమః. ఓం అంధకారిణ్యై నమః. స్తంభకారిణ్యై నమః. ఓం అతిస్తంభకారిణ్యై నమః. ఓం సాక్షి స్తంభకారిణ్యై నమః. భిన్యై నమః. ఓం జిహ్వాస్తంభిన్యై నమః. ఓం దుష్టానాం నిగ్రహకారిణ్యై నమః. ఓం శిష్టానుగ్రహకారిణ్యై నమః. ఓం సర్వశత్రుక్షయకరాయై నమః. ఓం శత్రుసాధనకారిణ్యై నమః. ఓం శత్రువిద్వ విద్వేషకారిణ్యై నమః. ఓం భైరవీ ప్రియా కార్తికాయై నమః. ఓం యంత్రరూపాయై నమః. ఓం తంత్రరూపిణ్యై నమః. ఓం పీఠాత్మికాయై నమః. ఓం దేవదేవ్యై నమః. ఓం శ్రేయస్కరిణ్యై నమః. ఓం చింతితార్థప్రదాయిన్యై నమః. ఓం భక్తాలక్ష్మి వినాశిన్యై నమః. ఓం సంప్రమత్ప్రదాయై నమః. ఓం సౌఖ్యకారిణ్యై నమః. ఓం బాహువారాహ్యై నమః. ఓం స్వప్నవారాహ్యై నమః. ఓం గ్లౌం భగవత్యై నమో నమః. ఓం ఈశ్వర్యై నమః. ఓం సర్వాధార సర్వారాధాయై నమః. ఓం సర్వమయాయై నమః. ఓం సర్వలోకాత్మికాయై నమః. ఓం మహిషనాశిన్యై నమః. ఓం బృహద్వారాయై నమః. ఇతి శ్రీవారాహీ దేవి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
వారాహి జయైకారస్వరూపిణి జపిత్వా భూమి రూపేణ నమో భగవత ప్రియే. జయ క్రోధాస్తు వారాహి దేవి త్వాం చ నమామ్యహం. జయ వారాహి విశ్వేశి ముఖ్య వారాహి తే నమః. ముఖ్య వారాహి వందే త్వాం అందే అందిని తే నమః. సర్వదుష్టప్రదుష్టానాం వాక్స్తంభనకరే నమః. సమస్తంభిని స్తంభే త్వాం వృత్యంతం జృంభిణి తే నమః. జందే రుందిని వందే త్వాం నమో దేవి తు మోహిని. స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహ్య స్తంభకరీ వందే చిత్తస్తంభిని తే నమః. చక్షుస్తంభిని త్వాం ముఖ్యస్తంభిని తే నమో నమః. జగస్తంభిని వందే త్వాం జిహ్వా స్తంభనకరాణి. స్తంభనం కురు శత్రూణాం కురు మే శత్రునాశనం. శీఘ్రం వత్సం చ కురుతే యోగ్నే వాచాత్మకే నమః. భుజతుష్టయా రూపే త్వాం శరణం సర్వదా భజే. హోమాతృకే పట్రూపేణ జయ జానకే శివే. దేహి మే సకల కామా వారాహి జగదీశ్వరి. నమస్తుభ్యం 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 నమో నమః. ఇదమాంజాననా స్తోత్రం సర్వపాప వినాశనం. పఠేద్య సర్వదా భక్త్యా పాతకముచ్యతే. సత్రనోసానం భువి కరో ప్రముచ్య మహాయుష్యమాప్నోతి అలక్ష్మీర్న సమాప్నుయాత్ న భయం విద్యతే క్వాపి సర్వదా విజయీ భవేత్. అభీష్టార్థాన్ లభేత్ సర్వాన్ శరీరే నాత్ర సంశయః. ఇతి శ్రీవారాహి స్తోత్రం సంపూర్ణం.
గారు మనవరాలు తనుష్క, సంజన.
అశ్వినాబాహుభ్యాం పూష్ణోస్మి బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుర్కీర్తిం ప్రజాం వధుః వేదవిద బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యా దివే దివే నమస్కుర్యం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం వ్యాపారాభివృద్ధిరస్తు దీర్ఘసుమంగళీ భవ విద్యావాన్ భవ సరస్వతి కృపాకటాక్ష సిద్ధిరస్తు ఆచంద్ర వంశాభివృద్ధిరస్తు. ఓంకారాసన గర్భితానలశిఖాం సౌక్లీంకళాభిభృతీం సువర్ణాంబరధారిణీం వరసుధాం భూతాంధ్రనేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం తద్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన చిట్టినగర్లో వేంచేస్తున్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు యాభై రెండు శుక్రవారములు అమ్మవారి యొక్క లలితా సహస్రనామ పారాయణ, భజన, కోలాటము చేయడానికి కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. అట్లా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులతో చక్కగా భజన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన వాగు వీరాంజనేయ లలిత భజన కోలాట మండలి వేముల రాజ్యలక్ష్మి, వేముల బిందు ప్రియాంక వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం కూడా అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి వారము కూడా ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా విరివిగా పాల్గొంటున్నారు. అట్లాగే ప్రతి వారము కూడా అమ్మవారికి ప్రసాద ఉభయదాతలుగా ఒక్కొక్క వారం ఒక్కొక్క ఉభయదాతల ద్వారా చక్కగా ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేసుకుంటున్నాం. ఈ రోజు ప్రసాద ఉభయదాతలైనటువంటి మద్దాళి వెంకటేశ్వరరావు గారు, ధర్మపత్ని అలివేలుమంగ గారు, అట్లాగే వారి కూతురు అల్లుళ్ళు ముచ్చర్ల ప్రదీప్ కుమార్ గారు, ధర్మపత్ని ఝాన్సీ రాణి, అట్లాగే మధ్య శివశంకర్ ప్రసాద్ గారు, ధర్మపత్ని రాజ్య వెంకట లక్ష్మి, మనవరాళ్లు తనిష్క సంజన, వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ప్రసాద ఉభయదాతలుగా వీరు అమ్మవారికి ఆశీస్సులు పొందారు. అట్లాగే వారికి వేదాశీర్వచనం ద్వారా ఈ రోజు కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. అట్లాగే ఈ రోజున వారాహి నవరాత్రుల సందర్భంగా ఈ రోజు అమ్మ వారాహి అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఈ యాభై రెండు శుక్రవారాల్లో యాభై వారాలు ఇప్పటికి పూర్తి చేసుకున్నాం. ఇంకా రెండు వారాలు చక్కగా అత్యంత వైభవపేతంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా విరివిగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. వచ్చే వారం చక్కగా శివానంద లహరితో చక్కగా అత్యక ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులు విరివిగా పాల్గొని ఆ శివుని యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పేసి, అలాగే వచ్చే వారం రుద్రాక్షలు కూడా అమ్మవారి ఆశీస్సులతో చక్కగా పంచిపెడతారు కాబట్టి భక్తులందరూ విరివిగా పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.